Our channel Bhaskar a to Z vlogs. చూడండి, మేమైతే ఈరోజు అయితే వర్షం అయితే పడ్డది. ఏంటంటే కుందేళ్ళ వేటకైతే వచ్చినాం చూడు. ఇగో వాళ్ళు అయితే మావాడు అయితే వెనకాల తట్టించుకున్నాడు. ఇగో ఇగో నా దగ్గర అయితే ఇక్కడ ఉన్నాయి చూడు, ఇంత లోపల ఉన్నాయి. సో ఈరోజు అయితే ఫుల్ వీడియో అయితే చూడు, ఫుల్ మజా అయితే వస్తుంది చూడండి. ఇక మామూలు అయితే ఇదేంది మన మునగ చెట్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో అందులో పచ్చ గడ్డి ఉంది, అయితే ఎండ్లు అయితే ఉన్నాయని చెప్పేసి చూస్తున్నారు చూడండి. ఒక్కడైతే కనిపిస్తుంది చూడండి, ఇంకొకడైతే లోపల ఉన్నాడు, ఇంకొక ఆయన అటు నుంచి అయితే వస్తున్నాడు. ఇది కూడా అక్కడ చెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇదిగో ఆ చెట్లలోకి అయితే వెళ్తున్నాం మేము. ఈ మొత్తం ఏరియా అయితే తిరుగుతాము. ఒక ఫిఫ్టీ ఏకర్స్ అట్లా అయితే ఇది ఖాళీ ల్యాండ్ అన్నట్టు. ఇందులో అయితే మొత్తం కుందేలు ఉంటాయి. సో ఈరోజు అయితే వీడియో అయితే ఫుల్ మజా ఉంది. సో వీడియో అయితే చూసి లైక్ చేయరు, కొత్తగా వచ్చిన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోరు. అయితే వాళ్ళు అయితే వేసిన చూడు, ఇగో ఇగో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు వాళ్ళు అయితే వేసిన చూడుర్రి. ఇందాక ఎక్కనే ఈ మోతుకు చెట్టు దగ్గర నుంచి అయితే దేశ అయితే తెరిపోయింది. సో పోతున్నాం, ఇగో ఫీల్డ్కి అయితే రెడీ అయినాం. ఇద్దరైతే వాళ్ళ మీద ఆగుతారు, అక్కడ పొలంలో ఒక్కళ్ళు అక్కడ పొలంలో ఒక్కళ్ళు ఉన్నారు. మేము ముగ్గురం అయితే అయితే పోతున్నాం. సో చూడుర్రి, వీడియో అయితే ఫుల్ మజా ఉంది చూడుర్రి. సో ఇట్లయితే వర్రాల అయితే ఇవి బుడాలాగైతే ఇవి జిప్పుల పండు అయితే కూర్చుంటాయి, కూర్చున్నాయి అయితే లేస్తే వాళ్ళైతే అటు దూరం వేసినాం అన్నమాట, అటు కొట్టుకుంటూ అయితే పోతాం. సో నైట్ టైం hunting అయితే వాటి చూసి వాళ్ళు వేసి అట్లా పడతారు, మన పడతారు. కానీ మేమైతే ఇట్లా డైలీనే ఇట్లా తవ్వల పంట వాళ్ళు నడిచే తవ్వల పంట అయితే వలలేసి సో ఇట్లయితే కొట్టుకుంటూ పోతాం. కొన్ని అయితే ఏదో ఒకటి అయితే అటు ఉరుకుతాయి, చాలా సైడ్ అయితే ఉరుకుతాయి, కొన్ని అటు సైడ్ ఇటు సైడ్ అయితే పోతాయి. సో మన పట్టుడు అయితే ఇట్లుంటుంది. మన వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకొని, ఒకటైతే దొరికింది. సో అక్కడ వెళ్ళినక్కడైతే అది కూడా చూపిస్తాం మీకు. చూడరు ఇట్లా అయితే వాడతాం. సో ఫ్రెండ్స్, కొన్ని గంటల కష్టం తర్వాత ఇగో ఇది ఒకటైతే దొరికింది చూడరు, ఇగో ఉరుతుంది చూడరు, ఇగో చూడరు ఇగో. సో మన వీడియోని అయితే లైక్ చేయరు. వీలుంటే నేను చాలా పైన నిలుచున్నప్పుడు అయితే డైరెక్ట్ అది ఉరికొచ్చేది అయితే చూపిస్తే ట్రై చేస్తా. సో ఇదిగో ఈ జిప్పులో ఉంటాయి, మా వాళ్ళు అయితే కొడుతున్నారు. అగో ముళ్ళు వీళ్ళు అయితే బాగానే ఉంటాయి. సో మన వీడియోని లైక్ చేయరు.